బుజ్జి స్వప్న
ఏందమ్మా దాసి దాసి అంటున్నా? కుండల రాసినవా, బిందెల రాసినవా, ఇంటి ముందర రాసినవా, ఇంచెనగా రాసినవా? ఏందమ్మా నా పేర్లే నా ఊరు లేదా?
ఏం పేరు నీ పేరు?
నాకు 3 నేమ్స్ ఉన్నాయి.
అంటే మూడు పేర్లు.
అవును కదా.
ఎవరెవరు పెట్టిర్రు?
అంటే మా మమ్మక్క పేరు పెట్టింది, మా డాడీ ఒక్క పేరు పెట్టాడు, మా ఆయన ఒక పేరు పెట్టిండు.
ఆ బర్ర కొడుకు భాష అంత అమ్మాయ చూసుకున్నావు నువ్వు కుల ముందే ముంద దేశం కూడా పడ్డాడు.
సమ్మయ్య మా ఆయనే వా ముద్దుగా కూర్చున్నాడు.
ఏం పేరు పెట్టింది మీ మమ్మీ?
మా మమ్మీ ప్రేమకు పెద్ద బిడ్డ అని పిలుస్తుంది.
ప్రేమ పెద్ద బిడ్డ.
అవును,
మా అందంగా ఉన్నదమ్మా.
మరి మీ డాడీ?
సానికి సాంబార్ కాక అని పిలుస్తాడు.
ఏ ఇది ఇంకా రెండో పీగ మార్చినట్టే ఉన్నది.
మరి మీ ఆయన ఏం పేరు పెట్టుకున్నాడు?
ఓ నా మొగడు పొద్దుగాల లేసుతోట ముద్దుకు ఆ గద్ద ఆ గద్ద ఆ గద్ద
తల్లి నువ్వు ఇంకో జన్న దిక్కేది ఆయన ఆట అంటే నువ్వు అత్తామంటే నువ్వు పొత్తామంటావు.
ఆయన కనరాదు కానీ బిడ్డతో కట్టు.
చెల్లె ఇవాళ కడదాం పడి రేపు పోయిందాం.
అక్క 20 లంచ్ ఎడతామను
ఏ దిక్కు అయితే నన్ను అంటే అయితే ఇంకోసారి అను మంచి పని
లక్ష్మీదేవత అన్నట్టు రేపు పొద్దుగాలంట పలకల పోయినాక.
మంచి పాట, మంచి పాట పాడాలి.
అయ్యో నీ కొడుకు నిన్న వంట పెట్టు.
ఊరద్దా అచ్చితో ఊపుతారే అందరు కలిసి.
అమ్మ నాకేం గిఫ్ట్ ఇస్తావు?
నీకు బిడ్డ వాళ్ళకే రంగు సంసారికి చీర పెడతా.
ఓకే thanks.
ఓ అవ్వ నన్ను మర్చిపోయిన వానవ్వ నాకేమిస్తావు? నువ్వు మొన్న బతుకమ్మ పండుగ నాడు కట్టుకున్న పితాంబరం పెడతావా?
నీకేమన్నా ఉంటుంది పీతాంబరం?
అయ్యో ఏందావా
నీకు నైట్ డ్రెస్ కొనిస్తుంది.
ఏ నైట్ డ్రెస్ నాకేమన్నా పాడుపడుతుందా? మరి తాటకి కదా కట్టుకున్నట్టు.
నువ్వు మంచి గోజు పెట్టుకొని చుట్టూ తాగదాని పొక్కలు వాడేస్తావు. నీకు
లక్ష్మీదేవి అమ్మకు చీర చుట్టినట్టుండదు అనుర్ర నైట్ డ్రెస్.
కాకపోతే పంజాబ్ డ్రెస్ అన్న కొనిస్తా.
ఏ నాకు నైట్ డ్రెస్ అయితే కూర్చోరాదు పాడువాడు ఆడికున్నది. అవ్వా ఇక నువ్వు వాడు కూర్చోపో, మా శల్యం మంచి పదం పాడుతుంది.
ఓ డోలు కొట్టే మేనమామ కొడుక తమ్ముడా,
ఏందో పిల్లలతో పుట్టినావో చెల్లె.
ఇది ఎక్కడి వాడితే తమ్ముడు అయితే నువ్వు ఎట్లా శల్యం అయితే మంచి పని చెయ్య ఇక మంచి పదం పాడు.
కాకరకాయ వర్షం అది. ఏ సప్పుడు
వేసి మరి
అలలా లాలి లాల మలాలి లాలి లాల
లాలమ్మ లాలి లాలి
లాలి కోయిల కొమ్మెక్కే లాలి బుజామ
జమ దొడ్డెక్కే లాలి అత్తగారస్తల్లో లాలి పోతావా బిడ్డ లాలి
అత్తకు నాకైనా లాలి
పరుగులేలేవు లాలి
నీ మామ
వస్తాడు లాలి పోతావా బిడ్డ లాలి
మామకు నాకైనా లాలి
మంచి మాట లేదు లాలి
నీ మొగడస్తాండు లాలిపోతావా సిట్టి
పోతావా బిడ్డలాలి
మొగడికి నాకైనా లాలి
ఒక సూపులు లేవు లాలి. ఇయ్యవరతో ఉన్నాయవ్వ మరి దీనికి? నీ బిడ్డడత్తాడు లాలి పోతావా బిడ్డలాలి. గట్ల నాట కాదు, అట్లయితే మంచిదే లాలి సతివేసి సాగదోలే బతుకమ్మను. బాబో నా తాళ్ళ నైట్ డ్రెస్ లేకున్నా మంచిదే, నా తాళ్ళ నైట్ డ్రెస్. ఏంది అవ్వో వెనక పయ్యలు పలుగుతానాయి, ముందర చెంపలు పలుగుతానాయి.
ఓ ముసలానా,
ఏ నా సర్వాను నైట్ డ్రెస్ పెట్టకపోతే ఏ చీర పేరు గుర్తించుకున్నా నేను మహారాజుగా పైన చేసుకొని పోతా.
నీకు నైట్ డ్రెస్ కాదు మిశ్రా.
దూరం దూరం స్టెప్పులు మారుతాను.
ఏయ్
తిరిగే
బాబా నీ బాంచనే అవ్వో.
ఏయ్ కట్టు.
ఏ నా పానం అంతా గడగడ అంటుంది, గడగడ పోయి లొడలొడ మొదలైతే ఆవిడేసే రావాలి. అవ్వా నేను పదం పాడతా కానీ నీ బాంచను నువ్వు ఆడ కూసపో. నేను పదం పాడతా కానీ నీ కొడుకు ఇల్లే పట్టుకొని ఉండడు.
ఎడిపోతున్నా మరి.
కాలేజ్ చేస్తాడు, పై చదువులో కనవకుండా హైదరాబాద్ రాకపోయేస్తాడు. పాడమనంటావా బాబా? మీరు పదం మర్చిపోకూడదు, నేను వాణ్య బాపతి.
అసలుకే
ఎందుకంటే నాట్ల దినం ఇప్పుడు ఈ పదం గుర్తుంచుకొని రేపు పొద్దుగాల పోయి మీరు నాటు మునుం పట్టిందనుకో ఒక్క మనిషి రెండు గోకలు దంచుకురావాలి ఈ పదం ముందటేసి మునుగు. ఇక పగడు పోదినారు, మంచిలు తాగరు.
అలా వాళ్ళు ఉన్న నాటే మర్చిపోతారు.
ఉన్న నాటు మర్చిపోతే కూలి ఎట్లా లంజ కొడుక. వారు తాళమయ్యా జర మంచి కొట్టు.
ఓకే.
వా డోల్ తమ్మి జర మంచి కొట్టరా బామ్మది.
ఏంది వదినా?
చాలా
రామ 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 వియ్యాలో రామ శ్రీరామ వియ్యాలో రామ రామ వియ్యాలో అయోధ్య రామ వియ్యాలో. ఒక్కేసి పువ్వేసి సందమామ రెండు జాములాయ సందమామ.
రెండు జాముల
ప్రాణాలు మారింది.
డిజలింగ ఎయ్
రెండేసి మూడేసి సందమామ ఐదు జాములాయ సందమామ.
ఐదు జాముల మామ
ఈ పదం పాడుతున్నా డీజే పెట్ట పడుతుంది లేకుండా పడుతుంది. నేను వచ్చిన వియ్యాలో నవరబా వియ్యాలో
చలో
వాడల్లి విల్లిగాడు వియ్యాలో దొంగ ఎల్లుగాడు వియ్యాలో ఆ దొంగ ఎల్లుగాడు వియ్యాలో జీలకర్ర పొట్టోడు వియ్యాలో
జీలకర్ర పొట్టడ వేయాలా
ఇంకా జీలకర్ర పొట్టోడు వియ్యాలో వినవ వినడా వియ్యాలో. బాబా నా పాలచేరు పాడాలి పాయాలో బాబని అవని సార్ లంచ కొరక నేనే బయట నాకు బిండ్ర లంచ కొరక గీవిడ సర్వపడతాను.
సక్కల కాదవా, బర్రెలింటి పోతే 10 రూపాయలు గిన్నె పోతాను. నీ ఫైన్లో వచ్చామనుకో, నేను డోలోడు ఇక్కడ కూర్చుని అందరం ఛాయ్ చేసుకుని తాగుతాం.
బిడ్డ ఒక్క పూట ఛాయ తాగుతానన్నారు, ఓ ఎకరం భూమి కొంటారా, ఓ ఇల్లు కడతారా. కానీ బిడ్డ మొన్న పానం మంచిగా లేక పరకాల సామె లేకపోతే అన్ని పరీక్షలు చేసిండు, పుల్లు పసకలైనాయి అన్నాడు. మరి పాలైతే పసకలైన పాలు, మరి పసకలైనా కానీ బలం కళ్ళ పాలు నా పాలు నా పాలు కనుక ఇగో ఈ సమ్మయ్యకు ఈ రావన్న గిట్ల పోసినాం అనుకో, 15 రోజులు మాత్రం మనిషి పుల్లగాడు వచ్చినట్టు రగరగ రగరగ అని వస్తాడు. ఒక్క నెల వెళ్ళిందంటే కథం అవుట్ ఆఫ్ కవర్ ఏరియా, కింద బోకే పెట్టాలి, మొకాళ్ళతో దేకాలి, గంతే పాలకున్న పవర్.
పాలసాలు కూడా బాగా నచ్చినాయి ఒక పక్క.
పోయి ఇంకా సమ్మయ్య పోయి పళ్ళ కొంచెం అవ్వా మా చిల్లరగాళ్ళ పాటలు చేరుకాడ చెరక కాడ కమ్మ బాయ దిమ్మ బాయ అన్నట్టు ఉంటాయి తల్లి. మా పాటలు గిట్నే ఉంటాయి, కన్నోళ్ళు వాడాలి, కరువోళ్ళు వినాలి. వారి బిడ్డవు నువ్వు దొరసాని రాక రాక వచ్చిన ఈ ఊరుకు తల్లి, ఉన్న నలుగురైనా మంచిగా సంబరపడేటట్టుగా నువ్వు వాడు, మేము అందరం వింటాం.
అందుకే అందరి బిడ్డ ఇత్తడు పుత్తడు కాదు, ఎండి బంగారంగా తొప్పు దొరుకుతాను కాదు, బంటోడు రాదు కాదు, కోకిల పలుకులు వేరు, హంస పలుకులు వేరు, కాకి జనములే వేరు. ఆడిడు తిరిగేటి అయ్యకే వెరక, మారేడు గుణములు కడిపించి కన్న తల్లికే ఎరక కడుపు తీపు. గంట మూగల నాది గంగెద్దు కెరక, 66 రుసులు నాలుక ఎరక, వంటల్లో ఉండేటి గంటకే మెరక. మొగిలి పువ్వు వాసన మోగోనికే మెరక, మోపు గట్టి నెత్తి మీద పెడితే మోసుగాక కన్న తల్లికే ఎరక, పిల్ల కుట్టు నొప్పి నాగసరము పాట నావుకే ఎరక, చెత్తల్ల వండి చెడుగులకే మెరక. నేను కన్న నా కొడుకు నేనే పాట పాడుకుంటానన్నది నావా. లవణ ప్రవణ శ్రీ ఏడు వరకు కన్న కొడుక నీకు నీళ్ళు పోసిన కొడుక నీరంగి తొడిగిన కొడుక ఆడపోయి
కొడవోయి కోయిలమ్మ జోలాలి జో జో, కొమ్మల్ల దాసుకునే జోలాలి జో జో.
గోగిరా
కొమ్మ ఎక్కే జోలాలి జో జో, శిఖరాన ఎక్కే కొడుక జోలాలి జో జో.
అలవల వానాలు
జోలాలి జో జో, జానాలు మంజల కొడుక జోలాలి జో జో.
అలా
జగదేవి పార్వతమ్మ జోలాలి జో జో, కొమ్మ వచ్చెల కొడుక జోలాలి జో జో.
పండు కోరి పండుకోర రక్త అమ్మ కొడుకు ఎత్తుకోని ఆ తల్లి చూడు సంబరపరంగా సంతోషపడంగా చూడు ప్రేమ వీర పాట పాడుకున్నదమ్మ. ఆనాడు ఆ తల్లి చూడవమ్మ కొడుకు పేరు పెట్టుకున్నాడు. ఆ బిడ్డను అల్లుని రప్పించుకున్నది. మరి తెల్లారి వాళ్ళ ఇంటికి పోలే ఆ బిడ్డ అల్లుడు అక్కడిని ఆగిపోయిందే అవ్వ. ఆ కొడుకును బాగా కట్టి తల్లి రామో అంటే అంటే బాలుడైనా బాలుడన్నా చూడరాదు. అంటే అంటే వాళ్ళ బాలుడైనా బాలుడన్నా రక్తశీల బాలుడన్నా. రోజులు ఆగుతాయా, నెలలు ఆగుతాయా, సంవత్సరాలు ఆగుతాయా? ఆ పిల్లగాన్ని బాబా కట్టి సాధంగా చూడు సంబరపడంగా అంటే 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 నెల రోజుల పిల్లగాడు, నెల రోజుల సంధి కనుక నేమి ఆ బిడ్డ అల్లుడు అక్కడిని ఆగిపోయింది కానీ వాళ్ళ ఇంటికి పోలేదు. నెల రోజుల పిల్లవాడు రక్తశీల ఆ తల్లి పట్టవాడి ఆ కొడుకుని ఎత్తుకొని ఆ గలవల్ల నిలబడి ఆ కొడుకు మాత్రం అనే కొడుకును అడ్డబాబ చేసుకొని గలవల్ల నిలబడ్డ కాడ తల్లికి సొక్కు నీరు వస్తాయనవ్వా.